నమస్తే అండి, నా పేరు KTN Satyanarayana ఫ్రమ్ భీమవరం. ఈరోజు APTA Katalyst అనే ప్రోగ్రామ్కి ఈ హైదరాబాద్లో జరగడానికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్లాట్ఫామ్ అనేది చాలా ప్రతి యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడికి వచ్చేసినటువంటి సాఫ్ట్వేర్ సిఇఓస్ అవనివ్వండి, అలాగే ఫార్మా కంపెనీస్, ఫార్మాస్యూటికల్ కంపెనీస్, మిగతా చాలా రంగాల నుంచి అనేక మంది, దగ్గర దగ్గర సుమారు ఒక టూ థౌజండ్ మెంబర్స్ ఇక్కడికి హాజరవటం జరిగింది. ఆల్రెడీ లాస్ట్ నిన్నటి నుంచి కూడా, నిన్న already Telangana government C M Shri Revanth Reddy గారు వచ్చి ఇక్కడ APTA Katalyst welcome అందరికీ కూడా చాలా ఉపయోగకరం అని చెప్పారు. కానీ ఇదే విధంగా కూడా మన ఏపీలో కూడా ఇక్కడికి వచ్చి వారధిగా ఈ APTA Katalyst అనేది ఈ ఎంటర్ప్రెన్యూర్షిప్ అమెరికా అబ్రాడ్ నుంచి అలాగే మన ఇండియాకి ఒక బ్రిడ్జ్ కనెక్టింగ్ ఈ క్యాపిటలిస్ట్ ఉపయోగపడుతుందని ప్రతి ఒక్క యంగ్ యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్కి ఇందులో కూడా ప్రతి ఒక్కరికి వేదికగా అవబోతుంది. ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ కోసం కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ thank you, thank you very much.